లోక్సభ ఎన్నికల్లో మధ్యప్రదేశ్లోని గుణ నియోజకవర్గంలో పోటీ ఆసక్తి రేపుతోంది. ఇందుకు ప్రధాన కారణం సింధియాలకు కంచుకోటైన గుణలో గత ఎన్నికల్లో జ్యోతిరాదిత్య సింధియా ఓడిపోవడమే. 2019 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున బరిలోకి దిగిన జ్యోతిరాదిత్య సింధియా దాదాపు 18 ఏళ్ల ఆ పార్టీ బంధాన్ని తెంచుకొని ఈసారి భాజపా తరపున బరిలో నిలిచారు. సింధియాను ధీటుగా ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ భాజపా మాజీ నేత యద్వేంద్ర సింగ్ యాదవ్ను పోటీలో నిలిపి పోరును ఉత్కంఠభరితంగా మార్చింది.
కంచుకోటలో గత లోక్సభ ఎన్నికల్లో ఎదురైన ఓటమి నుంచి కోలుకుని సత్తా చాటాలని చూస్తున్న పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఒకవైపు, తమకు వెన్నుపోటు పొడిచి భాజపాలో చేరిన సింధియాను ఓడించాలని పంతంతో ఉన్న కాంగ్రెస్ మరోవైపు. ఈసారి మధ్యప్రదేశ్లోని గునా నియోజకవర్గ ఎన్నికల పోరును ఆసక్తికరంగా మార్చాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి అనూహ్యంగా ఓటమి పాలైన సింధియా ఈ ఎన్నికల్లో సత్తా చాటాలనే పట్టుదలతో ఉన్నారు. గునా నియోజకవర్గంలో సింధియా కుటుంబంలోని వారు ఇప్పటిదాకా ఒక్కసారి మాత్రమే ఓడిపోవడం ఇక్కడ వీళ్ల బలమేంటో తెలియజేస్తోంది. కాంగ్రెస్తో 18 ఏళ్ల బంధాన్ని తెంచుకున్న జ్యోతిరాదిత్య సింధియా ఈసారి భాజపా తరపున బరిలోకి దిగుతున్నారు. గుణాలో పార్టీ గుర్తుతో సంబంధం లేకుండా సింధియా కుటుంబం ఎన్నికల్లో తమ పట్టును నిలుపుకుంటోంది. దాదాపు 18 లక్షల మందికి పైగా ఓటర్లు ఉన్న గునా నియోజకవర్గంలో మూడో విడతలో భాగంగా మే 7న పోలింగ్ జరగనుంది. 53 ఏళ్ల జ్యోతిరాదిత్య సింధియా భాజపా వ్యవస్థాపకుల్లో ఒకరైన రాజమాత విజయరాజే సింధియా మనవడు, కేంద్ర మాజీ మంత్రి మాధవరావు సింధియా కుమారుడు. దాదాపు 22 ఏళ్లు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు. రాజకీయాల్లోకి రాకముందు ప్రముఖ ఆర్థిక సేవల సంస్థ మోర్గాన్ స్టాన్లీ సంస్థలో పనిచేశారు. 2001లో హెలికాప్టర్ ప్రమాదంలో జ్యోతిరాదిత్య సింధియా తండ్రి మాధవరావు సింధియా మరణించడంతో అకస్మాత్తుగా రాజకీయ ప్రవేశం చేయాల్సి వచ్చింది. తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో గెలిచి జ్యోతిరాదిత్య సింధియా తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టారు. 2002 నుంచి 2014 వరకు వరుసగా గుణ లోక్సభ స్థానంలో విజయకేతనం ఎగరవేస్తూ వచ్చారు. కానీ 2019లో తొలిసారి సింధియా ఆధిపత్యానికి గండిపడింది. గత ఎన్నికల్లో భాజపా అభ్యర్థి ఒకప్పటి తన వ్యక్తిగత కార్యదర్శి కృష్ణపాల్ సింగ్ యాదవ్ గెలిచి సింధియాకు గట్టి షాక్ ఇచ్చారు. కృష్ణపాల్ సింగ్ చేతిలో ఓడిపోవడం వల్ల జ్యోతిరాదిత్య ఆత్మస్థైర్యం దెబ్బతిన్నదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. అందుకే ఈ ఎన్నికల్లో గెలిచి గుణాలో సింధియా రాజకుటుంబం పట్టును చాటి చెప్పాలని జ్యోతిరాదిత్య పట్టుదలగా ఉన్నారు.
సింధియా కుటుంబం స్వాతంత్రానికి ముందు ఒకప్పటి గ్వాలియర్ రాజ్యాన్ని పరిపాలించింది. స్వాతంత్రం వచ్చాక 1957లో జరిగిన ఎన్నికల్లో జ్యోతిరాదిత్య సింధియా నాన్నమ్మ విజయరాజే కాంగ్రెస్ తరపున పోటీ చేసి తొలిసారి గుణాలో సింధియా కుటుంబం జెండా ఎగురవేశారు. 1967లో స్వతంత్ర పార్టీ తరపున పోటీ చేసి మరోసారి విజయరాజే విజయం సాధించారు. 1989లో ఆమె భాజపా తరపున గెలిచారు. జ్యోతిరాదిత్య తండ్రి మాధవరావు సింధియా 1971లో తొలిసారిగా భారతీయ జనసంఘ తరపున పోటీ చేసి గెలిచారు. 1999లో చివరిసారిగా విజయం సాధించారు. 2001లో జరిగిన విమాన ప్రమాదంలో ఆయన మరణించారు. గునా పార్లమెంటు స్థానం నుంచి విజయరాజే సింధియా 6 సార్లు గెలుపొందగా మాధవరావు సింధియా 4 సార్లు విజయం సాధించారు. గుణాలోనే కాకుండా గ్వాలియర్లోనూ ఒకసారి విజయరాజే సింధియా గెలుపొందారు. మాధవరావు సింధియా 5 సార్లు గ్వాలియర్ నుంచి గెలిచారు. మాధవరావు సింధియా కాంగ్రెస్తో పాటు మధ్యప్రదేశ్ వికాస్ కాంగ్రెస్ స్థాపించి ఆ పార్టీ తరపున విజయం సాధించారు. రాజమాత కుమార్తె జ్యోతిరాదిత్య మేనత్త యశోధర రాజే గ్వాలియర్ నుంచి 2 సార్లు గెలిచారు. సింధియా కుటుంబంలోని వారు ఇప్పటిదాకా 2 సార్లు మాత్రమే ఓటమి చవిచూశారు. 1984లో భాజపా తరపున పోటీ చేసిన వసుంధర రాజే భింద్ లోక్సభ సీటులో ఓడి తొలిసారి సింధియా కుటుంబానికి ఓటమిని తెచ్చిపెట్టారు. 2019లో కాంగ్రెస్ తరపున గుణా నుంచి పోటీ చేసిన జ్యోతిరాదిత్య ఓటమి రెండోది. గుణ లోక్సభ పరిధిలో మొత్తం 8 అసెంబ్లీ నియోజకవర్గాలుంటాయి. ప్రస్తుతం 6 భాజపా చేతిలో ఉండగా కాంగ్రెస్ చేతిలో 2 ఉన్నాయి. గుణాలో సింధియాకు అడ్డుకట్ట వేసేది ప్రధానంగా యాదవ్ వర్గం వారే. మధ్యప్రదేశ్ సీఎంగా మోహన్ యాదవ్ను ఎన్నుకోవడం భాజపాకు ఇక్కడ కలిసి వచ్చే అవకాశం ఉంది. నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధినే ప్రధాన ప్రచారాస్త్రంగా చేసుకుని జ్యోతిరాదిత్య దూసుకుపోతున్నారు. దాదాపు 18 ఏళ్ల కాంగ్రెస్తో ఉన్న బంధాన్ని తెంచుకున్న సింధియా మధ్యప్రదేశ్లో కమల్నాథ్ సర్కారు కూలిపోవడానికి ప్రధాన కారణమయ్యారు. ఇది ఆయనకు ప్రతికూలంగా మారే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. జెండా ఎగురవేసేందుకు కాంగ్రెస్ తహతహలాడుతోంది. సింధియాకు పోటీగా యాదవ్ వర్గానికి చెందిన యద్వేంద్ర సింగ్ యాదవ్ ను పోటీలో నిలిపింది. యద్వేంద్ర సింగ్ గతంలో భాజపాలో ఉండడం గమనార్హం. యద్వేంద్ర సింగ్ యాదవ్ కుటుంబానికి కూడా రాజకీయ ప్రస్థానం ఉంది. తన తండ్రి భాజపా నేత రావ్ దేశ్రాజ్ సింగ్ యాదవ్ 3 సార్లు ముంగవోలి శాసనసభ్యుడిగా గెలిచారు. 1999 లోక్సభ ఎన్నికల్లో గుణ నియోజకవర్గంలో పోటీ చేసిన దేశ్రాజ్ సింగ్ జ్యోతిరాదిత్య సింధియా తండ్రి మాధవరావు సింధియా చేతిలో ఓటమి చవిచూశారు. మాధవరావు సింధియా మరణానంతరం జరిగిన ఉప ఎన్నికలో మరోసారి గుణ నియోజకవర్గంలో పోటీ చేసిన దేశ్రాజ్ సింగ్ జ్యోతిరాదిత్య చేతిలో కంగుతిన్నారు. యద్వేంద్ర యాదవ్ 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు భాజపా నుంచి కాంగ్రెస్లోకి మారారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముంగవోలి స్థానం నుంచి పోటీ చేసిన యద్వేంద్ర భాజపా నేత బ్రిజేంద్ర సింగ్ యాదవ్ చేతిలో 5422 ఓట్ల స్వల్ప తేడాతో ఓడిపోయారు. మరోవైపు గునా లోక్సభ స్థానం నుంచి యద్వేంద్ర యాదవ్ ను బరిలో దింపడం పట్ల మధ్యప్రదేశ్ కాంగ్రెస్ నేతలు అసంతృప్తితో ఉన్నారు. యద్వేంద్ర యాదవ్ తల్లి, సోదరుడు సహా మొత్తం కుటుంబం భాజపాలో ఉన్నారని, ఆ వ్యక్తిని ఎలా నమ్ముతారని బహిరంగంగానే కాంగ్రెస్ అధిష్టానంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాలుగా భాజపాతో పోరాడుతున్న నేతల గురించి ఆలోచించరా అని సొంత పార్టీ నేతలే విమర్శలు గుప్పిస్తున్నారు.
ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సతీమణి సునీతా కేజ్రీవాల్ ప్రచారం మొదలుపెట్టారు. తూర్పు ఢిల్లీ నియోజకవర్గం పరిధిలోని కోండ్లీ రోడ్ షో ద్వారా ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఢిల్లీ మద్యం కేసులో విచారణ 10 ఏళ్ల పాటు కొనసాగితే 10 ఏళ్లు తన భర్తను జైలులోనే ఉంచుతారని సునీతా కేజ్రీవాల్ ప్రశ్నించారు. గతంలో కోర్టుల్లో నేరం నిరూపితమైతేనే జైలుకు పంపేవారని, ప్రస్తుతం విచారణ సాగుతున్నంతకాలం కారాగారంలోనే ఉంచేలా కొత్త విధానం తీసుకొచ్చారని ఆమె ఆరోపించారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ 22 ఏళ్ల నుంచి చక్కెర వ్యాధితో బాధపడుతున్నారన్న సునీత ఇన్సులిన్ ఇవ్వకుండా తన భర్తను జైల్లోనే చంపేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. ఢిల్లీతో పాటు పంజాబ్, హర్యానా, గుజరాత్లో పార్టీ అభ్యర్థులకు మద్దతుగా సునీత కేజ్రీవాల్ ప్రచారం నిర్వహించనున్నారు.